రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసే పక్షంలో ప్రొద్దుటూరును కూడా జిల్లాగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతూ ఉంది. జిల్లాకు కావాల్సినటువంటి అన్ని కారణాలు, పరిస్థితులు, అవసరాలు, ప్రాముఖ్యతలు ప్రొద్దుటూరికి ఉన్నాయి. గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరును జిల్లాగా చేయలేకపోయినారు. ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే పక్షంలో, అంటే కేవలం ప్రొద్దుటూరునే జిల్లాగా చేయాలంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి 26 జిల్లాలకు అదనంగా ఏదైనా జిల్లాలు చేయాలనుకుంటే ప్రొద్దుటూరుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతూ ఉంది. సమైక్య కడప జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నటువంటి సందర్భంలో కేవలం 2 పట్టణాలు, కడప, ప్రొద్దుటూరు మాత్రమే పెద్ద పట్టణాలు. కడపతో పాటు జనాభా విషయంలో కానీ, విస్తీర్ణ విషయంలో కానీ, ఓటర్లు కానీ, వివిధ వ్యాపార ఉద్యోగ సంఘాలు కానీ, కార్యాలయాలు కానీ, వాణిజ్యం కానీ అన్ని విషయాల్లో కూడా కడపకు ఏమాత్రం తీసిపోకుండా ప్రొద్దుటూరు ఉంది. బట్టల వ్యాపారం కానీ, లేకపోతే వేరుశనగ నూనె వ్యాపారం కానీ, బంగారు వ్యాపారం ప్రముఖంగా రాష్ట్రంలోనే, దేశంలోనే ఇటువంటి వ్యాపారాలు కానీ, కాలేజీలు కానీ, మిగతా స్కూళ్ళు కానీ అన్నీ కూడా ప్రొద్దుటూరులో కడపతో సమానంగా ఉన్నాయి. ప్రొద్దుటూరు, కడప 100 సంవత్సరాల పైగా మున్సిపాలిటీలు కూడా ఉన్నాయి. ఈ రెండే మున్సిపాలిటీ ఉండేటి. ప్రొద్దుటూరు, కడప మాత్రమే ఈ 10 నియోజకవర్గాల్లో ఉండేటివి. తర్వాత కొన్ని మున్సిపాలిటీలు జంబరోడ్ కానీ, పులివెందుల, మైదుకూరు, రాజంపేట అవన్నీ రాయచోటి చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాల ఏర్పాటే కాకుండా ఇది అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ పార్లమెంటు నియోజకవర్గాలు కానీ పెరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రొద్దుటూరును జిల్లా కేంద్రమే కాకుండా పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంగా కూడా చేస్తే బాగుంటుంది. కొత్త పార్లమెంటు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పక్క జిల్లాలు, ఉదాహరణకు కర్నూలు జిల్లా నుంచి కూడా కొన్ని నియోజకవర్గాలు కొత్త పార్లమెంట్ నియోజకవర్గంలో కలపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడు దూరం రీత్యా చూసుకున్నా కూడా ప్రొద్దుటూరు అన్ని ప్రాంతాలకు కూడా అనువుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రొద్దుటూరు రాయలసీమలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రాముఖ్యమైనటువంటి పట్టణం చాలా విషయాల్లో కూడా. దానివల్ల ప్రొద్దుటూరికి అవకాశం ఇవ్వాల్సిందిగా మన ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారిని కానీ, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగతా పెద్దలు కానీ అవన్నీ చేయాలని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇది పార్లమెంటు కేంద్రంగా చేస్తానికి ఆ విషయాన్ని పరిశీలించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. జిల్లాల విషయం అంటే చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. పార్లమెంట్ నియోజకవర్గాలు విషయం వచ్చేసి కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. కాబట్టి రేపు పార్లమెంట్ నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి ప్రతి పార్లమెంటు కూడా ఇంకా 2 నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా, పార్లమెంట్ కేంద్రంగా చేస్తానికి అన్ని విధాలుగా వీలుంది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.